హాయ్ వీవర్స్, welcome to మా ఇంటి అమృతం. ఈరోజు కాకరకాయ కర్రీ వండుకుందాం. ఇది చాలా బాగుంటుంది. దీన్ని బోడ కాకరకాయ అని కూడా అంటారు. ఇది అసలు చేదు అనేది ఉండదు, సేమ్ మటన్ కర్రీలో ఉంటుంది. దీన్ని ఇలా హాఫ్ కట్ చేసి లోపల గింజలు ఉంటే తీసేయాలి. పైన ఏమి లేయర్ తీయాల్సిన అవసరం లేదు. ఇలా కట్ చేసుకొని ఇంకా కావాలంటే మీరు దాన్ని సగం ముక్కలుగా కూడా కోసుకోవచ్చు. ఇలా చిన్న గింజలు ఉంటాయి, తీసేయాలి. కొందరు గింజలతో వండుకుంటారు, కానీ అంత పెద్ద బాగోదు. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చి, ఒక నాలుగు ఉల్లిపాయలు తీసుకొని ఒక చిన్న అంగుళం అల్లం ముక్క, మూడు వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఒక మూడు నాలుగు గరిటెల ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్ పేస్ట్ అల్లం వెల్లుల్లి వేసి పేస్ట్ చేసాం కదా, మొత్తం అంతా ఈ ఆయిల్లో వేసి పచ్చివాసన పోయే వరకు వేయించాలి. అలాగే కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు వేసి బాగా వేయించాలి. ఇది కాకరకాయ ఈజీగానే దొరుకుతుంది మనకి, చాలా చాలా బాగుంటుంది. ఇదంతా బాగా వేగించాలి. వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ధనియాలు, జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను, ఒక tea spoon garam masala. Next కారం, మనం ఎంత స్పైసీ తీసుకుంటే అంత కారం వేసుకోవాలి. నేనైతే టూ స్పూన్స్ వేసాను. ఇప్పుడు ఇది మొత్తం అంతా కలిసేలా కలిపి అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేస్తున్నాను. ఒక రెండు మూడు పచ్చిమిర్చి, రెండు రెబ్బల కరివేపాకు. ఇదంతా వేగిన తర్వాత ఇప్పుడు ఈ కాకరకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి వేసేసుకోవాలి. దీని టేస్ట్ చాలా బాగుంటుంది, సేమ్ మటన్ కర్రీలా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇలా. ఇప్పుడు ఈ ముక్కలు కూడా కాస్త మగ్గనివ్వాలి. మూత పెట్టి మగ్గించుకుందాం. మగ్గిని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ తీసుకుందాం. ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం. ఇది గ్రేవీ కావాలి కదా, అందుకని వాటర్ వేసుకుందాం. లేదంటే ఇలాగే మగ్గించేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. కొద్దిగా వేద్దాం.
ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకుంటే అద్భుతమైన కూర రెడీ అయిపోతుంది. ఒక టూ మినిట్స్ తర్వాత తీసి చూద్దాం. ఇంకొద్దిగా వాటర్ ఉంది. ఒకసారి అంతా కలిపేసి మళ్ళీ కొద్దిసేపు సిమ్లో పెట్టుకొని స్టవ్ని ఒక వన్ ఆర్ టూ మినిట్స్ ఉంటే చాలు, దగ్గరగా అయిపోతుంది. అయిపోయింది. ఇలా కొద్దిగా గ్రేవీ ఉంచుకొని తీసుకోవాలి. నేనైతే ఇంకా ఆపేస్తున్నాను స్టవ్. సూపర్ కర్రీ ఆకాకరకాయ కర్రీ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుందనేది. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు ఇది. మా ఇంటి అమృతంలో ఆకాకరకాయ కూర సూపర్ టేస్ట్తో. Thanks for watching.